जागरा जागरा ना हिंदी पढ़ चुके तम्बी जी हिंदू अच्छा है हिंदी रहते पढ़ चुके पारु मरी पढ़ करो इधर हाँ पढ़ करो मेरे अंगने में मेरे अंगने में तुम्हारा क्या काम है मेरे अंगने में तुम्हारा क्या काम है जो है नाम वाला है है जो है नाम वाला वो ही तो बदनाम है मेरे अंगने में तुम्हारा क्या काम है इनको पढ़ चुके पारु तम्बी अरे रंग का भंग जमात का जग फिर लापान चबा अरे ऐसा झटका लगे जिया पे पुनर जन्म हुई जा कह के पान बना रसवाला ओ कह पान ఇది ఫిష్ నీ హైట్ హైట్ కి కి మాట్లాడే సంబంధం అమ్మా ఏ కన్ఫర్మ్ బాబు రే నాకు నిద్ర వస్తుందండి నాకు రావట్లేదు అవును రే నా మూలంగా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ సర్వనాశనం అయిపోతుందా ఇందాక అన్నావు నే కన్నాలు వేసుకొని బతకాలా అసలు మరి ఇందాక అన్నావు అవును మేము అందరు టికెట్ లేకైనా ప్రయాణం చేస్తున్నామా ఇందాక అన్నానా అన్నా ఉంటారు సార్ అన్నట్టు మర్చిపోయాను ఇందాక టిసి చేయిన్ లాగింది ఎవరంటే ఏలు చూపిస్తావా అంటే ఏలు ఖాళీగా ఉంటే చూపించాలి సార్ ఖాళీగా ఉంటే ఏలు ఇచ్చేస్తా అంటారు నువ్వు ఏలిచేస్తాను యాదవ వెయ్యి రూపాయలు తియ్యతే అంటే వెయ్యి రూపాయలు సార్ ఐదు వందలు కాడి విబ్రో చాలా అవసరం అంటారు నీకు నేను ఇస్తాను అమ్మా వంద రెండు ఇచ్చేది కానీ ఇందాక నాకు మడత ఇట్టమేంట్రా ఓహో కొట్టే ముందులా మడత పెడతారా ఏ చూపించవు సరే చూపించరా చూపించా మరి చూపించా ఓ అదా చూడు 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 అబ్బాయి ఎలా కాదండి మీరు ఎలాగెడుతున్నారండి అలా కాదండి నాలుగు కొంచెం పైకి ఎత్తి అప్పుడు కొట్టాలి

నాకు అర్థం కాలేదు సార్ నెమ్మదిగా అర్థం అర్థమవుతాయి కానీ నా కూర్చో కూర్చోరా పాడు పాడు గజాలా ఓకే వన్ మినిట్ సార్ మా వింత ఓకే ఓకే సార్ ఓకే రాబోయి చందమా మా బింతగా విను మా రాబోయి చందమా రీమిక్స్ గజ్జి పాడు సామంత ముకిమంతుడనొయ సామంతము గల సతికి హీమంతుడనగుపతి నోయ్ సతిపతి కోరే బలమే నాక నల్లు నేర్పెన్ను చాలా చాలా బాగా వచ్చింది సార్ సాంగ్ ది స్టేట్ గోస్ టు యూ ఉంది నేను వస్తాను సార్ ఏతా కూర్చో ఆ సఫారీ కట్టేట్రా ఎవరు అమ్మా సార్ నాకు తెలియకడుగుతాను చిన్న క్లారిఫికేషన్ ఇప్పుడు ఎందుకు పీకారండి ఆ బొక్క గాని గారు గీరు అన్నందుకు అరే బొక్కా అరే బొక్కా బొక్క గారు బొక్కా బొక్కా ఏమిటి గజాల ఎవరు ఏమిటి వేదం చేస్తూ రైలు అనుకుంటున్నారు రైతు బాగుంటున్నారు వాడు రమ్మంటున్నారండి ఏమిటి వాడు రమ్మంటే వెళ్ళిపోతారు ఏమిటి ఆ మాట చెప్పడానికి మీకు సిగ్గు లేదు పరిస్థితులు వేరు బొక్కాచి ఏమిటండి పరిస్థితి ఏమిటి వాడుతూ మనకి వదండి చెబుతా నా సంగతి తెలియదు వాళ్ళకి అడుగు రా బొక్కారా